నందికొట్కూరు మున్సిపాలిటీ శ్రీ చక్రసహిత వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో మహోత్సవాలు మేళతాళాలతో సుప్రభాత సేవతో నాలుగో రోజు పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అమ్మవారికి విశేష అభిషేకం, పంచామృతాలతో పంచద్రవ్యములతో విశేష అభిషేకం నిర్వహించారు. అనంతరం కలశ పూజలు, కుంకుమార్చన, విశేష పూజలు, సాధారణ పూజలు జరిగాయి. చివరిగా మహామంగళహారతి ఇచ్చి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. నందికొట్కూరు సివిల్ జడ్జి శోభారాణి పూజల్లో పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మహిళలు బుర్రకథ ద్వారా శ్రీధర్ తూరు రంగస్వామి చరిత్రను చక్కగా వివరించారు. అనంతరం మహిళలు భరతనాట్యం, దేవుని పాటల ద్వారా కళారూపాలను ప్రదర్శించారు. వాసవి కళ్యాణ మండపంలో దేవతలను అలంకరించి భక్తులు పూజలు నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు భీమిశెట్టి జయరామకృష్ణ మాట్లాడుతూ ఈరోజు వేణుగోపాలస్వామి మాలలో నరసింహస్వామిగా భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘం, వాసవి మహిళా మండలి, వాసవి సేవాదళ్, ఆవోపా మరియు ఇతర మిత్ర సంఘాల సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పిల్లలు కానీ తెలుగు మీడియం చదివిన పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే చూసుకోండి, అందరు చేయిస్తారు. తెలుగు మీడియం చదివిన పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారండి? అందరూ కళాకారులను పిలిపించి ప్రదర్శించేవాళ్ళు. రాత్రి అయితే లాంతర్లు పట్టుకొని వెళ్ళి కూర్చొని ఊరు ఊరంతా, ఇప్పుడు మనకు పట్టదు ఇక్కడ కొంతమంది వచ్చాము, కానీ ఊరు ఊరంతా పల్లెటూర్లలో ఎక్కడైనా సరే ఊరు ఊరంతా వెళ్ళి అర్ధరాత్రి వరకు బాగా అన్ని కచేరీలు చూసి వెళ్ళేవారు. అందులో పూర్వకాలం.
రోజు కాబట్టి మన వేణుగోపాల స్వామి మాలోల నారసింహ స్వామిగా దర్శనమిస్తున్నారు. మా అంటే లక్ష్మీదేవి, లోలా అంటే మాలోల నరసింహస్వామి అంటే మా అంటే లక్ష్మి, లోలా అంటే ప్రియమైన వాడు. మాలోల అంటే లక్ష్మికి ప్రియమైన వాడు అని అర్థం. కాబట్టి లక్ష్మికి ప్రియమైన వాడు నారాయణ.
ఎట్టారా సచ్చేది ఎంకన్న స్వామి, అయ్య బాబోయ్ ఇక్కడున్నావా, రెండు కొండలెక్కి బాగా కూర్చున్నావా?
మన ఏరియాకి చాలా ఒక పది పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ మీద వచ్చాము. చాలా సంతోషంగా ఉన్న అందరినీ చూస్తుంటే. మా ఇల్లు కూడా అమ్మవారి శాలకి దగ్గరగానే ఉంటుంది అనంతపూర్లో. దసరాకి ప్రతి తొమ్మిది రోజులు ఖచ్చితంగా మా ఇంట్లో పంపించే తీరుతారు, ఒక రోజు కూడా మిస్ చెయ్యరు. అలా అందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఏదో అదే బుర్రకథ అన్నారు, ఒక పది నిమిషాలు చూద్దామని కూర్చున్నాం.
వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దర్శనానికి వచ్చాము.
అండి, నేను నందికొట్కూరు సీనియర్ సివిల్ జడ్జిగా చేస్తున్నాను. అందరు చాలా ఉత్సవాలు గ్రాండ్గా చేస్తున్నారు. మహిళలు చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి.
Thank you madam. Thank you.